లాస్ట్ గడిచిన ఒక రెండు రెండు నెలల క్రితం ప్రత్యేకంగా ఈ విషయం పైన అమిత్ షా గారిని కలిశారు.
ఓకే.
కలిసి తెలంగాణలో జరుగుతున్న నలభై రెండు శాతం రిజర్వేషన్ల బిల్లు పైన మనం ఇవ్వాల్సిన విషయం గురించి ప్రస్తావన చేశారు అక్కడ. కానీ ఒక్క బీజేపీ ఎంపీ మాట్లాడినంత మాత్రాన ఇక్కడ వ్యవహారం జరగదు. మీరు చూస్తే డిక్లరేషన్లో, కామారెడ్డి డిక్లరేషన్లో వాగ్దానం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. పార్లమెంట్లో రెండు వందల నలభై రెండు మంది ఎంపీల బలం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మరి మొన్న జరిగిన వర్షాకాల సమావేశాలలో ఒక్కసారైనా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏమంటారు, మేము ఈ దేశాన్ని ఎక్స్రే తీస్తాం, కులగణన చేస్తాం బ్రహ్మాండంగా, ఆ కులగణన ప్రకారం ఎవరెంతో వాళ్ళకి అంత ఇస్తామంటారు. మేము హ్యాట్సప్, ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు రాహుల్ గాంధీ గారికి ఈ విషయంలో. కానీ మరి మొన్న ఇంత గగోలు జరుగుతుంటే, తెలంగాణ బిల్లుకు ఇంత అడ్డంకి జరుగుతుంటే, మరి మొన్న వర్షాకాలపు సమావేశాలలో ఒక్క కాంగ్రెస్ ఎంపీ కూడా ఎందుకు మాట్లాడలేదు? అసలు మీరు వాగ్దానం ఇచ్చిన వాళ్ళు మీరు కదా, బాధ్యత తీసుకోండి. మీరు బాధ్యత తీసుకొని పార్లమెంట్లో పెడితే బీజేపీ వాళ్ళు ఒకవేళ వద్దన్నారనుకోండి, అప్పుడు